మీకు ఈ వీడియోలో విచిత్రమైన కూర చూపిస్తాను. పులుసులో చూసారా, అది ఆమ్లెట్. ఇదేంటి ఇది ఆమ్లెట్ ఈ పులుసులో ఈత కొడుతుంది అనుకుంటున్నారేమో, అది కొట్టట్లేదు, మనోడే కొట్టించాడు మాట. అతన్ని చూపిస్తాను. ఈ పులుసు ఏమనుకున్నారు, బంగాళదుంప పులుసు మాట. బంగాళాదుంప తొక్క తీయకుండా వేస్తేనే మంచిదంట. మరి ఈ ఘనకార్యం చేసిన ఘటోత్కచుడు ఇతనే. మనకైతే ఇలాంటి సప్ప సప్పకుండా అయితే నచ్చవని చెప్పి కారం కారంగా తయారు చేద్దామని వెల్లుల్లిపాయలు రెడీ చేశాను. ముందుగా నూనె వేసి అందులో వెల్లుల్లిపాయలు వేగించాలన్నమాట. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. కొంతసేపు ఇలా దోరగా వేగిన తర్వాత చింతపండు పులుపేసి ఆ పులుపుని కూడా బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని అయితే కొంతసేపు మరగనివ్వాలి. ఆ మరిగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఆ ఉప్పు వేసిన తర్వాత కూడా కొంతసేపు మరగనివ్వాలి. మరిగిన తర్వాత కారం వేసాను. కారం అంటే కంపెనీ కారం అయితే బాగోదు, మిల్లులో ఆడించిన కారం అయితేనే బాగుంటుంది. ఇలా ఉడికించిన కారాన్ని ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. చూడడానికి భయం వేసినా కానీ ధైర్యం తెచ్చుకుని ఒక్కసారి వండేసి తిని చూడండి, అదిరిపోద్ది. మరి మళ్ళీ మళ్ళీ వండుకుని తింటారు.